బిడ్డలందరికీ కూడా క్లారిటీ వచ్చింది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పతంగి పార్టీకి కాంగ్రెస్ పార్టీ చిచ్చు పోసుకుంటున్నది. ఎందుకు అంటే ఫాతిమా కాలేజీని కూల్చగొట్టి తన యొక్క నీతి నిజాయితీ ఏందో నిరూపించుకోవాలి. అది సకలం చెరువుకు సంబంధించి నడి షెర్లు ఉన్నది, దాని తెరువుకు ఎందుకు పోతలేదు అనేది మొదటి అంశం. ఇక రెండో అంశం ఏంటంటే, నిన్న మనం వైఆర్టీవీలో చాలామంది బాధితులను వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మనం బాధితులను తీసుకుపోయినాం. ఏంది అంటే ఈ హైడ్రా పేరుతోని ఏం జరుగుతున్నది, ఈ హైడ్రా పంచాయతీ ఏంది, ఎందుకు పేదల పక్షాన పేదలను ఉసురు పోసుకుంటున్నది అనేది అక్కడికి సంబంధించి మొత్తం వివరాలు సేకరించే ప్రయత్నం చేసిన. ఇక్కడ ఏంది అంటే ఒక్కసారి చూడుర్రి, ఇక్కడ మీకు కనబడుతున్నది కదా, ఇది ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఆగమాగం అడివడి వచ్చి రేవంత్ రెడ్డి సర్కార్ మొత్తం కూల్చేసింది. అంటే ఏ హక్కుతోని కూల్చేసింది అనేది ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పలే. ఒక్కసారి మీరు ఇదంతా చూడండి, నోటీసులు లేకుండా వితౌట్ నోటీసులతోని ఎట్లా అంటే ఇక ఊరు మీద పడ్డ రాక్షసుల కంటే అధ్వానంగా కూడా మారిపోయే పరిస్థితి కనబడ్డది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ మీరు చూస్తున్న ఈ విజువల్ అన్నీ కూడా మొత్తం చూడండి, ఇక్కడ మొత్తం కూడా కూల్చివేస్తున్న పరిస్థితులు ఎట్లా కనబడుతున్నాయో చూడొచ్చు. వితౌట్ నోటీస్తోని కూల్చేసి. మరి అదే ఫాతిమా కాలేజీకి సంబంధించి అదే రేవంత్ రెడ్డి యొక్క సోదరుడు అన్న వాళ్ళ అన్నకు సంబంధించి తిరుపతి రెడ్డి కానీ ఆ కాలనీకి కానీ, ఎందుకంటే ఆ కాలనీకి సంబంధించిన ఇదే దుర్గం చెరువు పక్కనున్న అమర్ అనే ఒక సొసైటీకి సంబంధించిన దాంట్లో మొత్తం వాళ్ళకి సంబంధించిన ఐఏఎస్, ఐపీఎస్, పొలిటీషియన్స్ అందరూ ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డికి సిచ్చు పడ్డది, కాంగ్రెస్ పార్టీకి సిచ్చు పడ్డది. పతంగి పార్టీని చూసి సిచ్చు పోసుకున్నాడు. సో ఇక ఏమీ చేయలేక పేదల ఇండ్లను కూల్చేస్తున్నాడు రేవంత్ సర్కార్. ఇది చూసి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన ఉంటాడా? కాంగ్రెస్ ఎమ్మెల్యే గనక ఒకవేళ ఈ బస్తీకి పోతే మళ్ళా తిరిగేస్తాడా? ఒకసారి మనం తెలంగాణ భాషలో మాట్లాడుకుందాం. ఒకవేళ రేవంత్ రెడ్డి గనక వాళ్ళ ఎమ్మెల్యేలను తీసుకొని బస్తీకి పోతే మళ్ళీ తిరిగేస్తారా, రానిస్తారా వాళ్ళు? ఒకసారి మనం ఆలోచించాలి. కొండారెడ్డిపల్లెలో జరిగిన జర్నలిస్టుల మీద దాడి ఎట్లా జరిగిందో కనీసం అక్కడన్న ప్రాణాలతో నచ్చారు. ఇక్కడ ఆ పరిస్థితి కూడా ఉండదు. ఎందుకు అంటే ప్రజలు అంతా ఆగ్రహ ఆవేశాలు ఉన్నాయి. అరే తినే అన్నంలో మన్ను పోసిల్లు, దాంతోపాటు అక్కడ ఉన్న బట్టలు మొత్తం నీళ్లు నీళ్ళు అయిపోయి వాన కొడతా ఉంటే బుల్డోజర్లు తీసుకొచ్చి అరే కూల్చేస్తే కూల్చేయి బై, సరే బఫర్ జోన్లు ఉంది, ఎఫ్టీఎల్ జోన్లు ఉంది, నువ్వు అంత మొగోడివే అయితే, నీకు అంత రోషమే ఉంటే, నువ్వు అంత అన్నమే తింటే, తెలంగాణలో అన్నమే తింటే, మా చెరువుల కట్టల పోయించింది ఏం చూడకపోతే, ఏం తినకపోతే, అక్కడ ఏం కనబడకపోతే నిజంగా నువ్వు పోయి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ కూల్చేయి. ఆ తర్వాత ఆ పక్కనే ఉన్న సంధ్యా కన్వెన్షన్ లుల్లేందో చూడు. అక్కడి నుండి పోతే మళ్ళా పట్నం మహేందర్ రెడ్డి బండల మీద నడీశర్ల బుడ్రాయిగా ఇచ్చినట్టుగా ఇచ్చిండు, ఆయన సంగతి చూడు. అక్కడ నుండి వివేకం సార్గా ఇచ్చింది. అక్కడ నుండి మళ్ళా పోతే ఏది ఫాతిమా కాలేజ్ సంగతి చూడు. అప్పుడు నీ మొగతనం, నీతి నిజాయితీ ఏందో చూపెట్టి. ఎవడు మొగోడు అని మల్కాజ్గిరికి రా, నువ్వు పోటీ చేద్దుదా, నీ మొగతనం ఏంది, నువ్వు మొగోడివైతే రానికి ఈ ముచ్చట్లు అక్కడ మాట్లాడిన బేవకూప్ ముచ్చట్లు కాదు. తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఇక్కడ సమాధానం చెప్పు నువ్వు. ఏంది అంటే హైడ్రా పేరుతో హైడ్రా మాదు. నిజంగా నువ్వు కూలగొట్టదలుచుకుంటే నెక్లెస్ రోడ్డు మొత్తం ఆడున్న షాపింగ్ మాల్ అక్కడ ఉన్నాయి మొత్తం బఫర్ జోన్లోనే ఉన్నాయి.
మొత్తం బఫర్ జోన్ ఎక్కడ FTL అనే ఉన్నది. ఆఖరికి ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఉన్న బిల్డింగ్ కూడా FTL అనే ఉన్నది. మరి వీటన్నిని కూల్చేస్తావా? ఆ దమ్ము ధైర్యం ఉందా? ఈ వీటికి మాటలు రావు. లుంబిని పార్కు కానీ అక్కడ ఉన్న ఆ పార్కులు, ఇందిరా పార్కు, రకరకాలుగా ఉంటాయి ఆ పార్కుల పేరు, వాటన్నిటిని కూడా FTL పరిధిలోనే ఉన్నాయి. మరి ఏంది సంగతి చెప్పగలుగుతావా రేవంత్ రెడ్డి? అంటే నువ్వు పేదోడిని ఎట్లా మోసం చేస్తున్నావు అంటే నానా రకాలుగా మోసం చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఎనుముల రేవంత్ రెడ్డి కేవలం ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల కోసం తెలంగాణలో హైడ్రా అనే హైడ్రామా కొనసాగుతున్నది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ రోజు రోజుకు తగ్గిపోతా ఉన్నది. అమరావతికి సంబంధించిన బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి నా హైదరాబాద్లో హైడ్రా పేరుతో చేస్తున్నావా? నిజంగా హైడ్రా నిజంగా కూడా దానికి పవర్సే ఉంటే ఫాతిమా కాలేజీని ఇతరత్ర కాలేజీని కూల్చిరా. లేదు లేదు అక్కడ విద్యార్థులకు సంబంధించిన అకాడమీ ఇయర్కు ఇబ్బంది ఏర్పడుతుందంటే డిసెంబర్ దాకా అడ్మిషన్లు ఉంటాయి, డిసెంబర్ దాకా అడ్మిషన్లు ఉంటాయి, అది ఎవరికైనా తెలుసు. ఇంకొక విషయం ఏందో తెలుసా, అక్కడ విద్యార్థుల జీవితాలే కావచ్చు. నువ్వు నిన్న గూలగొచ్చిన రాయదుర్గం కానీ లేకపోతే ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ ఆ రాజేంద్ర నగర్ ఈ ఏరియాలలో మొత్తం కూలగొచ్చినావు కదా. ఆ కూలగొచ్చిన ప్రాంతాలలో పేదలు, అందులో చాలా మధ్యతరగతి వాళ్ళు, చిన్నపిల్లలు, వారితో పాటు వృద్ధులు, వికలాంగులు, వయసున్న వృద్ధులు, అంటే మంచంలో ఉన్నవారు, క్యాన్సర్ పేషెంట్లు, రకరకాల అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళందరి ఇల్లు కూల్చేసిన దుర్మార్గమైన, నీచమైన, నికృష్టమైన నీ ప్రభుత్వం. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఒకరిని నాశనం చేస్తూ ఉంటుంది అంటే ఖచ్చితంగా కూడా వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, ఆ సామాన్ను పూర్తి స్థాయిలో బయటికి తీసుకొచ్చేందుకు సమయం ఇవ్వాలి, వాళ్ళకు పునరావాసం ఏర్పాటు చేయాలి, వారికి నష్టపరిహారం కట్టియాలి. ఇది విధి విధానాలు, చట్టంలో రాజ్యాంగంలో రాసిన విధానాలు. ఇక్కడ తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉన్నదంటే ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. తెలంగాణలో ప్రజాస్వామ్యం అనేది లేదు. తెలంగాణలో ఉన్నదల్లా కేవలం ఒకటే, ఎనుముల రేవంత్ రెడ్డి రాజ్యాంగం ఉన్నది. ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి టీడీపీ నుండి వచ్చిన గ్యాంగ్ యొక్క రాజ్యాంగం నడుస్తున్న తప్ప ఇక్కడ తెలంగాణలో పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యం కానీ ప్రశ్నించే హక్కు కానీ ఇతరత్ర ఏదీ లేదు. గుర్తుపెట్టుకో, ఇక్కడ పేదల జీవితాలతోనే ఆడుకుంటున్న రేవంత్ రెడ్డికి సంబంధించి తగిన శాస్తి పక్కా చెప్తున్నా. రేవంత్ రెడ్డి ఒక మాట చెప్తాడు, ప్రకృతి ఖచ్చితంగా సమాధానం చెప్తుంది అంటే ఖచ్చితంగా నీకు కూడా ప్రకృతి సమాధానం చెప్తుంది. ఏదో రోజు ఆ ప్రకృతి సమాధానం చెప్పిన రోజు అప్పుడు నీ పరిస్థితి ఏందో బయటకు వస్తుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చాలా వరకు కూడా హైడ్రా హైడ్రామా మామూలుగా లేదు.